హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. Vinayaka Chavithi వస్తుంది కదా, మరి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీని నేను మీకు షేర్ చేస్తున్నా. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అదే కప్పులో బాగా మరిగిన నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండి పొడి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను తరిగిన ఎండు కొబ్బరి, రెండు స్పూన్ల నానబెట్టిన పచ్చి శనగపప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో ముందుగా తయారు చేసుకున్న బెల్లం నీళ్లను ఇలా వడగట్టుకోవాలి. ఈ నీళ్లను పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక పిండిలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఫైనల్గా పిండి ఇలా రావాలి. ఇక్కడ ఇడ్లీ ప్లేట్లను తీసుకొని నెయ్యి రాసుకోవాలి. మనం తయారు చేసుకున్న పిండిని ఇలా కుడుముల్లాగా ఒత్తుకోవాలి. కొన్ని ఇలా ఉండ్రాళ్ళలాగా తయారు చేసుకోవాలి. మరికొన్ని మోదకాలులాగా చేసుకోవాలి. మోదకాల షేప్ రావడానికి నేను టూత్ పిక్ని వాడుతున్నాను. ఇలా అయితే ఈజీగా డిజైన్ని చేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా షేప్ వచ్చిందో? ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు పోసుకొని ఇందాకలో మనం తయారు చేసుకున్న ప్లేట్లను ఇందులో పెట్టుకోవాలి. దీన్ని పొయ్యి మీద పెట్టి ఒక పది నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఉడికిన రెండు నిమిషాలకు మూత తీసి సర్వ్ చేసుకుంటే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు కుడుములు రెడీ. ఇలాంటి కమ్మని ఇంటి వంటల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే మన వీడియోస్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ని షేర్ చేయండి. Until then, happy cooking!